Hi, hello, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేను వర్క్ చేయించిన బ్లౌజులు స్టిచ్చింగ్కి ఇచ్చాను. స్టిచ్చింగ్ అయ్యాక అవి ఎలా ఉన్నాయో మీకు చూపిద్దామని వీడియో చేశానండి. సో వర్క్ అనేది స్టిచ్చింగ్ అయ్యాకే కదా దాని లుక్ వస్తుంది. నేనైతే బ్లౌజులు ఇలా కుట్టించాను, మీరు కూడా చూసేసేయండి. సో వర్క్ చేశాక చాలా బాగుందండి, బ్లౌజ్ లుక్కే మారిపోయింది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలా పూసల వర్క్ వేయించి హ్యాండ్స్ కూడా ఇలా పూసలు, అక్కడక్కడ పూసలు అంటే ముత్యాలండి, అవి వైట్ ముత్యాలు వేయించి ఇలా స్టిచ్ చేశారు వర్క్. సో ఇది బొటిక్లో ఇచ్చానండి నేను. ఈ బ్లౌజ్కి ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు స్టిచ్. కానీ స్టిచ్చింగ్ మాత్రం సూపర్ ఉంటుంది. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇచ్చే చోటే ఇస్తాను. ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి బ్లౌజులు. ఎయిట్ హండ్రెడ్ అనుకుంటాం కానీ మర్చిపోతాం ఇంకా ఆ బ్లౌజ్ తీసుకున్నాక. సో సెకండ్ వన్ వచ్చేసి ఇలా గ్రీన్ది అయితే కట్ వర్క్ వచ్చింది బ్లౌజ్ అంతా, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ వచ్చింది. పట్టు క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. బ్లౌజ్ వేసుకుంటే కొంచెం లావుగా అనిపిస్తే మనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇదైతే చాలా ఫిట్టింగ్ స్మూత్గా అనిపించింది బ్లౌజ్ కూడా. వర్క్ వేసుకునేటప్పుడు మనం పట్టు తీసుకోవడం బెటరు. ఫోర్ హండ్రెడ్ మీటర్ ఉందని చెప్పాను కదా, బాగుంది పీస్. దానిపైన వర్క్ వేసి స్టిచ్చింగ్ చేశాక చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. సో ఇదండి నా సెకండ్ వర్క్. వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. థర్డ్ వన్ వచ్చేసి రెడ్ కలరు, ఎంత బాగుంది కదా రెడ్, చూడ్డానికి భలే అనిపిస్తుంది. సో ఇది కూడా కట్ వర్కే అండి. ఫ్రంట్కి కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. బ్లౌజులు ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ యొక్క లైక్, కామెంట్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుందండి. ప్రజెంట్ నేను ఊర్లో ఉన్నా సరే టైం తీసుకొని మరీ నేను ఏదో ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నేను యూట్యూబ్లో ఎలా అయినా సరే ముందుకు వెళ్ళాలని ఒక పట్టుదల మాత్రమే. అందుకు మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి, మీ సపోర్ట్ నాకు కావాలి. సో ఇది వచ్చేసి థర్డ్ బ్లౌజ్. ఫోర్త్ బ్లౌజ్ ఏంటంటే ఇది మీకు గుర్తుందో లేదో, నా బాందిని శారీస్లో మా చెల్లెది గ్రీన్ కలర్ శారీ చాలామంది బాగుందన్నారు కదా, దాని బ్లౌజ్ నేను ఇలా కుట్టించాను. ఇది కూడా cut work, cut design, neck కూడా అలానే వచ్చింది. ఇది ఎయిట్ హండ్రెడ్ అండి ఇది కూడా. సో హ్యాండ్స్కి నెక్కి అలా వచ్చింది. మా సిస్టర్ ఇది కుట్టించుకుంది అనమాట బాందిని శారీ మీద. బ్లౌజులు స్టిచ్చెస్ అయ్యాక ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చాయా మరి బ్లౌజ్ డిజైన్స్? సో మీరు నా ప్రతి వీడియోకి ఎప్పుడు కామెంట్ చేసి లైక్ చేసి మీ సపోర్ట్ ఎప్పుడు చూపిస్తున్నారు. నేను చాలా లక్కీ అనుకుంటానండి ఒక్కొక్కసారి. ఈ యూట్యూబ్లోకి వచ్చాక నాకు ఒక మంచి వైటీ ఫ్యామిలీ దొరికింది. సో ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే కావాలని కోరుకుంటూ thank you for watching. Bye all.